హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త. ఇక కొత్త పెన్షన్ పథకం ప్రకటించిన ప్రభుత్వం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ ఉపాధ్యాయుల 2 దశాబ్దాల డిమాండ్ను తమిళనాడు ప్రభుత్వం నెరవేర్చింది. కొత్త పెన్షన్ పథకాన్ని సీఎం ఎంకే స్టాలిన్ శనివారం ప్రకటించారు. ఇక తమిళనాడు అష్యూర్డ్ పెన్షన్ స్కీము ద్వారా పాత పెన్షన్ పథకం ప్రయోజనాలు దక్కుతాయని తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగులు చివరిగా తీసుకునే జీతంలో 50% అష్యూర్డ్ పెన్షన్ వారికి లభిస్తుందని చెప్పారు. ప్రభుత్వ ఉద్యోగుల 10% సహకారంతో పాటు పెన్షన్ నిధికి అవసరమైన మొత్తం అదనపు నిధులను రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుందని వెల్లడించారు. కాగా 50% అష్యూర్డ్ పెన్షన్ పొందే పెన్షనర్లకు ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా ప్రతి 6 నెలలకు ఒక్కసారి కరువు భత్యాన్ని కూడా పెంచుతామని సీఎం గారు ఎంకే స్టాలిన్ భరోసా ఇచ్చారు. ఒకవేళ పెన్షనరు మరణించినట్లయితే పెన్షన్ మొత్తంలో 60% మరణించిన వ్యక్తి నామినీకి కుటుంబ పెన్షన్గా మంజూరు చేస్తామని చెప్పారు. ఇక మరోవైపు కొత్త పెన్షన్ పథకం ఇతర ప్రయోజనాలను సీఎం స్టాలిన్ వివరించారు. ఉద్యోగంలో ఉండగా లేదా పదవీ విరమణ సమయంలో మరణిస్తే సర్వీసు ఆధారంగా గరిష్టంగా 25 లక్షల వరకు డెత్ గ్రాడ్యుటీ అందుతోందని తెలిపారు. కొత్త పెన్షన్ పొందటానికి అర్హత కలిగిన ప్రభుత్వ ఉద్యోగులు సర్వీసు వ్యవధి పూర్తి చేయకుండా పదవీ విరమణ చేసినప్పటికీ కనీస పెన్షన్ అందిస్తామని చెప్పారు. కాగా కొత్త పెన్షన్ పథకం కోసం పెన్షన్ నిధికి అదనంగా 13,000 కోట్లు ప్రభుత్వం అందించాల్సి ఉంటుందని సీఎం గారు స్టాలిన్ వెల్లడించారు. ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ ఉపాధ్యాయులు ఈ కొత్త పెన్షన్ పథకానికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు.